సంజీవన్న మాట్లాడతారు, చీమ శ్రీనివాస్ గారు మాట్లాడతారు. ఒక రెండు ఐదు ఐదు నిమిషాలు మన ప్రోగ్రామ్ అయిపోతుంది కాబట్టి కొంచెం ఓపికతో ఉండాలి, ఎక్కడో అక్కడనే ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. గౌరవ సలహాదారులు ఓరుగంటి ఆనందన్న గారు మనకు ఆహర్నిశలు ఎన్ని వేళలా మనకు అందుబాటులో ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా ఉద్యమకారులకు నేనున్న తమ్ముడు అని చెప్పి సలహాలు సూచనలు ఇస్తున్నారు. ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నారు, మనకు కూడా పెద్దన్నగా ఉన్నారు. ఆయన కూడా ఒక ఐదు నిమిషాలు ఆయన అమూల్యమైనటువంటి ప్రసంగాన్ని ఇస్తారు. వ్యయ ప్రయాసాలు కోర్చిండ్రు. పదకొండు గంటల నుంచి మా అక్క చెల్లెలు అన్నదమ్ములు స్వచ్ఛందంగా వచ్చిండ్రు. ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగకుండా వాళ్ళ సద్దులు వాళ్ళే కట్టుకొచ్చుకొని తిన్నారు, వాళ్ళ ఛాయలు వాళ్ళే తాగిర్రు. నిజంగా కూడా ఒక్కరు వందతో వంద మందితో సమానంగా ఇవాళ ఉన్నారు. పదకొండు గంటల నుంచి ఈ టైం దాకా ఉన్నారంటే అది ఆషామాష కాదు. జిల్లా నాయకత్వానికి కూడా, మహిళా నాయకత్వానికి కూడా సహకరించిన పెద్దలందరికీ కూడా, జోగిరెడ్డి గారికి, బాబురెడ్డి గారికి, హర్షవర్ధన్ రెడ్డి గారికి, ఆనందన్న గారికి, చీమసీనన్న గారికి, పేరు పేరుని ఎవరైనా పేరు మిస్టేక్ అయినా కూడా జిఎస్ ఆనందన్న గారికి కూడా, కలర్ సత్యన్న కూడా ఇక్కడ ఇక్కడికి కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేనటువంటి పెద్దలకు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ కళాకారుల కన్వీనర్ పోషెట్టన్న గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటూ అన్నను, మన పెద్ద అన్నను పోషెట్టన్న గారు, పోషే పోసిరెడ్డి మహిళా నాయకత్వం అధ్యక్షురాన్ని కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అట్లనే ఆనందన్న గారు దీని గురించి మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై telangana, జై telangana.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు రాష్ట్ర కమిటీ మొత్తం telangana ఉద్యమకారులను చైతన్యం చేస్తూ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని అన్ని telangana లో ఉన్న ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ మొదటి తాఫాలో ఉత్తర telangana జిల్లాలలో ఈరోజు ఆరవ జిల్లా కరీంనగర్కు వచ్చినందుకు వారి కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల ఫోరం అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు చైర్మన్ కుమారస్వామి నాయకత్వంలో మహిళా నాయకులు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుండి మరి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఉద్యమకారుల ఫోరం ఇన్ఛార్జ్ మరి సంజీవరెడ్డి గారు, అదేవిధంగా మానకొండ నియోజకవర్గం అసెంబ్లీ అధ్యక్షుడు యోగిరెడ్డి గారి నాయకత్వంలో అందరూ మహిళలు, అదేవిధంగా ఉద్యమకారులు అన్ని జిల్లాల నుండి, అన్ని మండలాల నుండి ఉదయం పదకొండు గంటల నుంచి రాష్ట్ర నాయకుల చైతన్య యాత్ర కొరకు స్వాగతం పలకాలనున్నటువంటి ప్రతి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, telangana రాష్ట్ర ఏర్పాటు కోసం ఇరవై సంవత్సరాలు ఆహార నిశలు కష్టపడ్డాం, రోడ్ల మీద పండుకున్నాం, జైళ్ల పాలైనాం, పోలీస్ స్టేషన్ల పాలైనాం. telangana ఉద్యమం ఎన్ని రకాల ఉద్యమము చేయాలో ఈ ప్రపంచానికి చాటింది telangana ఉద్యమం. ఒక్క రకము కాదు, గంట కొట్టినాం, వంట వార్పు చేసినాం, ధర్నా చేసినాం, నల్ల జెండాలు ధర్నా చేసినాం, ఉద్యమకారులకు ప్రజాప్రతినిధులకు పువ్వులతో నిరాహార దీక్ష చెప్పినాం, అప్లికేషన్లు ఇచ్చినాం. ఈ ప్రపంచంలో ఉద్యమం ఇన్ని రకాలుగా శాంతియుతంగా చేయాలి అంటే అది telangana ఉద్యమాన్ని నేర్పింది ఈ ప్రపంచానికి. అంత గొప్ప ఉద్యమకారులకు గడిచినటువంటి ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మాకు సరి అయిన న్యాయము జరగలేదు అని ఈరోజు telangana యావత్ ఉద్యమకారులందరూ బాధపడుతున్నటువంటి సందర్భం, దుఃఖంలో ఉన్నటువంటి సందర్భం, దిక్కులేని సందర్భంలో ఈ రాష్ట్ర కమిటీ నాయకులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారు వారు ఉద్యోగం చేస్తూ కూడా telangana ఉద్యమకారులు దిక్కులేని కాదు, ఒక వేదిక తయారు చేసుకుందాం, మనం అందరం ఒకటైదామని అన్ని జిల్లాల నాయకులను పిలిచి రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసి గత ఏడు సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా పోరాటం చేస్తా ఉంది telangana ఉద్యమకారుల ఫోరం. అయితే గత ఎన్నికల ముందు టిఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, బీజేపీకి, సిపిఐకి అన్ని పార్టీలకు కూడా మా ఉద్యమకారుల బాధను, గోసను, దుఃఖాన్ని చేస్తే ఆనాటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి telangana ఉద్యమకారులు ఆదుకుంటామని మాట ఇవ్వడం వల్ల telangana ఉద్యమకారులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపిండ్రు. మరి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిన తర్వాత telangana ఉద్యమకారులను గుర్తించి రెండు రెండు వందల యాభై గజాల భూమిని ఉద్యమకారులు ఇష్టమన్నారు. అందుకు telangana ఉద్యమకారుల వేదిక వారి కృతజ్ఞతలు చెప్తా ఉంది. ఈ వేదిక ద్వారా కూడా అందరం చప్పట్లు కొట్టి ఒకసారి ధన్యవాదాలు తెలుపుదాం. ఈ రోజు మేము అడుగుతున్నటువంటి డిమాండ్ రాష్ట్ర కమిటీ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వంలో, అయ్యా మీరందరూ సంతోషం, మీకు అన్నారు ధన్యవాదాలు. కానీ కేసు అయిన వాళ్ళే కాదు, చాలా మంది ఆనాడు కేసులకు భయపడి జీవితాలు ఖరాబ్ అవుతాయి, మహిళలు జైళ్ళకు పోతే ఇబ్బంది అవుతుంది, చదువుకున్న వాళ్ళు అయితే ఉద్యోగాలు జీవితాలు ఖరాబ్ అవుతాయి. కాబట్టి మీరు పక్కకుండండి, ఒక కేసు అయిన వాళ్ళం మా మీద పది కేసులు అయినా మంచిదని వాళ్ళని పక్కకు పెట్టాం. ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రెస్ వాళ్ళు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, వివిధ కుల సంఘాలు ఉన్నారు. అందరూ కూడా ఆనాడు బైండ్ ఓవర్ చేశారు, పోలీస్ స్టేషన్లలో బైండ్ ఓవర్ చేశారు, ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేశారు. వాళ్ళందరికీ కూడా న్యాయం కావాలని మా telangana ఉద్యమకారుల ఫోరం డిమాండ్ చేస్తుంది, విజ్ఞప్తి చేస్తా ఉంది. అంతేకాదు అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మంచి మనసుతో అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, ఒకవైపు మా వైపు దయచేసి చూడమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏదో గొప్ప రావాలని కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం. రాబోయే తరాలకు telangana ఉద్యమం కొరకు పోరాటం చేసిర్రు, మాకు కూడా గుర్తింపు కావాలి. ఆనాడు telangana భారతదేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసిన వాళ్ళు ఆత్మగౌరవం ఎట్లున్నారో telangana కొరకు పోరాటం చేసిన బిడ్డలు రాబోయే తరం గుర్తించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకొరకు telangana సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి అయ్యా ఈ ఉద్యమకాలను గుర్తించమని అడుగుతా ఉన్నాం. ఎంఆర్ఓలకు తెలుసు, ఇంటెలిజెన్స్ వాళ్ళకు తెలుసు, జైళ్ళలో ఉన్న వాళ్ళకు పేపర్ ప్రెస్ ద్వారా ఎవరైతే కమిటీ చేసి గుర్తించండి, అందరికీ న్యాయం జరుగుతుందని అడుగుతా ఉన్నాం. ఈ telangana ఉద్యమకారుల ఫోరం ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. అవసరం అనుకున్న నాడు ఎవరినైనా ఎదిరిస్తాం, ఎవరి కొరకైనా పోరాటం, మా ఆత్మ గౌరవం కోసం, మా హక్కుల కోసం ఎక్కడికైనా వెళ్తాం. ఇప్పుడు మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం. కాబట్టి ఈ రోజు రాష్ట్ర కమిటీ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వంలో అన్ని జిల్లాలు తిరుగుతా ఉన్నాయి. వారు ఎప్పుడు పిలిపించినా మన కరీంనగర్ జిల్లా కుమారస్వామి గారి నాయకత్వంలో తప్పకుండా స్పందించే విధంగా వేలాదిగా తరలి వెళ్లి అవసరం కూడా hyderabad ఏ పిలిపించినా మనందరూ ఉద్యమకారులు ఐక్యంగా ఉందామని తెలియజేస్తూ, వారికి సమయం లేదు, మన జిల్లాకు మరి వచ్చారు. కరీంనగర్ జిల్లానే ఈ telangana ఉద్యమానికి పురిటిగడ్డ, పురిటిగడ్డ telangana ఉద్యమానికి నీరు పోసింది telangana కరీంనగర్ జిల్లా. కరీంనగర్ జిల్లా నుంచే ఏ ఉద్యమమైనా వస్తుంది. కాబట్టి telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమం కూడా కరీంనగర్ జిల్లానే ఉర్రూతలు ఊహించే విధంగా మనందరం కలిసి కలిసికట్టుగా ఉందాం. అదేవిధంగా ముఖ్యమంత్రితో పాటు మన కరీంనగర్ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు గారు కూడా ఉద్యమకారుడే. వారి మీద కూడా కేసులు అయినాయి. వారు కూడా పూర్తి సహకారం మనకు అందిస్తున్నారు. వారు వారికి కూడా మేము సలహాలు ఇస్తున్నాం, వారి సలహాలు మేము తీసుకుంటున్నాం. పూర్తి సహకారం వారు కూడా ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా మాకు hyderabad లో మాకు ఒక రెండు ఎకరాల భూమి కావాలని అడుగుతున్నాం. ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఒక స్థలం ఇవ్వాలి. మాకు ఒక స్థలమే కాదు, రెండు గుంటల స్థలం కాదయ్యా, మనిషికి ఒక ఉద్యమకారులకు పది లక్షల రూపాయలు ఇస్తే ఇల్లు కట్టుకుంటాం, ఉద్యమకారుల కాలనీ ఏర్పాటు చేస్తాం. telangana ప్రజ ఆత్మగౌరవానికి నిలువెత్తగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా పత్రికా మిత్రుల ద్వారా ఈ ప్రపంచానికి, ప్రభుత్వానికి తెలిసే విధంగా మరి ఆనాడు పత్రికా సోదరులు కూడా ప్రింట్ మీడియా, అదే ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉద్యమంలో ఎంతో పోరాటం చేసారు. వాళ్ళకు కూడా న్యాయం జరగాలని మేము అడుగుతున్నాం. మా ఒక్కరి కొరకు అడుగుతున్నాం, అందరు కూడా అడుగుతున్నాం. దయచేసి అన్ని వర్గాలు మా ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి రాష్ట్ర కమిటీ శ్రీనివాసరావు గారు, మిగతా రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల పక్షాన మీ పేరు పేరున మీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నామయ్యా. మీ పోరాటం వెంబడి మీ రాష్ట్ర కమిటీకి మా కరీంనగర్ జిల్లా ఎప్పటికీ అండగా ఉంటుందని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
జ్యోతి రెడ్డి రావాల్సిందే కోరుకుంటున్నాం. అన్న సంజయ్ రెడ్డి అన్న ఒకటే నిమిషం మాట్లాడాలి, peddapalli కూడా వాళ్ళు వెయిట్ చేస్తారు. ఒకటే నిమిషం.
నాకు ఒకటే హలో, ఈరోజు ఉత్తర telangana telangana ఉద్యమ పోరాట ప్రతిష్ట తెలియజేయడానికి రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు సీమ సీనన్న గారికి, అదేవిధంగా ముఖ్య సలహాదారులు ఓరుగంటి ఆనంద్ గారికి, అదేవిధంగా జిల్లా ఒక యువకుడు మన జిల్లా అధ్యక్షుడు కనకం కుమారస్వామి గారికి, మానకొండూరు అధ్యక్షుడు కరీంనగర్ గారికి జోగిరెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా నుంచి వచ్చిన వివిధ మండల అధ్యక్షులకు, అదేవిధంగా ముఖ్య నాయకులకు, ముఖ్యంగా మహిళా సోదరులు దాదాపు పన్నెండు గంటల నుంచి వెళ్ళి, ఎందుకంటే మా సీనన్న వస్తాడు, మాకు ఏం చెప్తాడు, మాకు ఏ విధంగా సలహాలు ఇస్తాడు, ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మీ ఏ విధంగా ఉపయోగపడతామన్నది ముఖ్యంగా చూస్తున్న మహిళా సోదరి మనులందరికీ కూడా telangana ఉద్యమాలు. అదేవిధంగా ఈ రోజు ఇప్పటి వరకే సీమ మనకు ఆనందన్న దాదాపుగా కూడా telangana ఉద్యమానికి గతంలో ఇరవై సంవత్సరాలు telangana ఉద్యమం ఎట్లా సాధించినాం, ఏ విధంగా పోరాటం చేసినాం, మన కర్తవ్యం ఏదో కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా మా సీన మా సీనన్న వాస్తవంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా ఆరు సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా పోరాటం చేస్తున్నాడు. అదేవిధంగా ఓరుగంటి ఆనందన్న కూడా ఇట్లాంటి మేము కూడా ఎందరమో సలహాలు ఇచ్చుకుంటూ మన ఉద్యమాన్ని ముందుగా తీసుకుపోతున్నాం. ముఖ్యంగా నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఇదివరకు చెప్పిన సబ్జెక్ట్ కాకుండా ఉద్యమకారులు ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళే కాకుండా ఆ రోజు వాస్తవంగా కూడా కొందరు కొందరు వాస్తవంగా కూడా ఆ రోజు ఎందుకంటే విద్యార్థులు అయితే, ఎందుకంటే వారి మీద ఎఫ్ఐఆర్ అయితే వారికి ఉద్యోగాలు ఉద్యోగాలు రావని, అదే విధంగా ఒక్కరి మీద కేసు అయితే పది కేసులైనా పర్లేదు, ఎందుకంటే మా జమ్మికుంట కేంద్రంగా దయచేసి ఒక్క నిమిషం ఒక్కటి దయచేసి జమ్మికుంట కేంద్రం ఇప్పుడు ఆనందాన్ని అన్నట్టు ముఖ్యంగా రైల్వే సెంటర్ ఎక్కడ ఉన్నది అంటే బిజిగిరి, ఉప్పలు, జమ్మికుంట మొత్తం ఉత్తర దక్షిణ భారతదేశాన్ని రైల్వేలను ఆపి మొత్తం కూడా మొత్తం కూడా మొత్తం కూడా కలెక్టర్లు ఎస్పీలు వచ్చి ఉప్పల్లో మొత్తం రైలు ఆపితే మీదికెళ్ళి హెలికాప్టర్లు వచ్చి ఆ రోజు మీరు తప్పకుండా ఫైరింగ్ అవుతుంది, మీరు నీ నుంచి పోనంటే కూడా ఇరవై నాలుగు గంటల మీరు ఆపి ఆ రోజు ప్రభుత్వానికి telangana ఇవ్వకపోయినట్టయితే మా సత్తా ఏందో చూస్తామని ఆ రోజు ఉప్పలు కానీ జమ్మికుంట కానీ ఇట్లాంటి ప్రాంతాల్లో మనందరం.
జోహార్ telangana వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై telangana, జై telangana. ఈ విధంగా మన జిల్లా వ్యాప్తంగా మనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అన్న మీ ఫోటో ఉంది.
ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా గుర్తించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు గత ప్రభుత్వం మోమాటం లేకుండా చెప్పాలంటే మన ఉద్యోగకారులతోని శ్రమను మొత్తం కూడా వాళ్ళకు దోపిడీగా చేసి వాళ్ళ కుటుంబం మాత్రం ఒక ఐదుగురు మాత్రమే గత ప్రభుత్వం మన ఏ విధంగా దోపిడీ చేసిరో మోమాటం చెప్పవలసిన అవసరం లేదు. కానీ ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టో లోపల రెండు వందల యాభై గజాలు కానీ మన ఉద్యమకారులను ఏ విధంగా గుర్తించాలన్నో మనందరూ కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. ఉద్యమకారులైనా మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు మనకు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో వండుకుంటూ మన ఆనందన్నకు కానీ కుమారస్వామికి కానీ నాకు కానీ మన సీనన్నకు కానీ వారు తప్పకుండా సలహాలు సూచనలు ఇస్తున్నారు. మరో మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా దీని మేనిఫెస్టో కన్వీనర్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పదు, మనం ఇస్తే తప్పదు. కాబట్టి ఉద్యమకారుల కన్నా పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఉద్యమకారులను మనం గుర్తించవలసిన అవసరం ఉంది. ఆనాడు పోరాటం చేసిన రజాకారుల మీద పోరాటం చేసిన ఉద్యమకారులుగా స్వాతంత్ర సమరయోధులు ఎట్లా గుర్తించారో మమ్ములు కూడా గుర్తించినట్టే చరిత్రలో మీరు తప్పకుండా నిలిచిపోతారు. ఈ అవకాశం ఇచ్చిన ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞత తెలియజేస్తున్నా.
అధ్యక్షులు చీమ శ్రీనన్న గారు మాట్లాడతారు. ఒక్క రెండు నిమిషాలు మనం మౌనంగా ఉందాం, శ్రద్ధగా విందాం ఏం చెప్తాడు.
telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ పోరాటాల గడ్డ కరీంనగర్లో ఈనాటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా చైర్మన్ కుమారస్వామి గారికి, మా యొక్క ఉద్యమకారుల ఫోరానికి వెన్నెముకగా ఉంటూ గత ఆరు సంవత్సరాలుగా సూచనలు సలహాలు ప్రతి దాంట్లో మాకు మద్దతుగా ఉన్నటువంటి ఉద్యమ నాయకుడు ఓరుగంటి ఆనందన గారికి, మా యొక్క ఉద్యమకారుల ఫోరం సలహాదారులు, అదేవిధంగా జోగిరెడ్డి అన్న గారికి, సంజీవ్ రెడ్డి అన్న గారికి, ప్రసన్న అక్క గారికి, జోగి పద్మ గారికి, ప్రసన్న గారికి, అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ముందుగా క్షమించాలి, ఎందుకంటే peddapalli లో కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మనం ఒకే రోజు ఎక్కువ జిల్లాలు పెట్టుకోవడం వల్ల కొంత అవుతుంది. మీరు దాదాపు రెండు మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. ముందుగా మిమ్మల్ని అందరూ కూడా క్షమించాలని కోరుకుంటూ, మిత్రులారా, ఈ యొక్క చైతన్య యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికల ముందు మన telangana ఉద్యమకారుల ఫోరం రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి మేము ఇట్లా ఐదు సంవత్సరాల నుంచి telangana ఉద్యమకారుల సంక్షేమం కోసం కేసీఆర్ గారిని అడుగుతున్నాం. ఆయన మమ్మల్ని ఏం పట్టించుకోలేదు. telangana ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ మీ మేనిఫెస్టోలో ఉద్యమకారుల గురించి పెట్టండి అని అడగగానే రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మేము మీరు పెట్టిన వాటిని కాకపోయినా మేము ఒకటి రెండు పెడతామని ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాము, పెన్షన్ ఇస్తామని ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా మా యొక్క telangana ఉద్యమకారుల ఫోరం మన ఓరుగంటి ఆనందన్ గారు, మా రాష్ట్ర కమిటీ అందరం కూడా ఒక ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. ఉద్యమకారులను విస్మరించిన పార్టీని ఓడిద్దాం, ఉద్యమకారుల సంక్షేమం కోసం ఆలోచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందామని ఆ అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూడా మన telangana ఉద్యమకారుల ఫోరం ముఖ్య భూమిక పోషించడం జరిగింది. అయితే గత తొమ్మిది నెలలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి ఇక్కడ సంక్షేమ పథకాల్ని రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా రేవంత్ రెడ్డి గారు వెంటనే అమలు చేయాలని, రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. కానీ తొందరగా అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతూ ఇక ముప్పై మూడు జిల్లాల యాత్రని నిర్వహిస్తున్నాము. యాత్రలో భాగంగా ఇక్కడ karimnagar రావడం జరిగింది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇదే karimnagarలో కేసీఆర్ telangana కోసం రెండు సార్లు రాజీనామా చేస్తే ఇదే పేద మధ్యతరగతి ఉద్యమకారులే కేసీఆర్ని మెజార్టీతో గెలిపించుకున్న చరిత్ర telangana ఉద్యమకారులది. అదే కేసీఆర్ని ఉద్యమకారులు విస్మరిస్తే ఓడించిన చరిత్ర కూడా ఉద్యమకారులదే. కాబట్టి ఈరోజు రాజకీయ పార్టీలు ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఉద్యమకారులకి. ఈరోజు మొట్టమొదటి ప్రాధాన్యతగా రేవంత్ రెడ్డి గారు వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చడం కోసం మీరు వెంటనే స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున మనం hyderabadలో పెద్ద ఎత్తున ఉద్యమకారులకి ఘన సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారిని కూడా మనం ఆహ్వానిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ గారు వస్తారని హామీ ఇవ్వడం జరిగింది. శ్రీధర్ బాబు గారు వస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు. ఉమ్మడి karimnagar జిల్లా ఉన్నటువంటి ఉద్యమకారులు కూడా ఒకటే పిలుపునిస్తున్నాం. సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ హాజరై విజయవంతం చేయాలని అందరూ మీకు కూడా పిలుపునిస్తూ, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేము పెద్ద గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లే. ముఖ్యంగా మీరు ఈరోజు ఉద్యమకారులు గుర్తించడానికి ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి ప్రతి ఉద్యమకారుని ఈరోజు మీరు ఎఫ్ఐఆర్ పెట్టారు, ఎఫ్ఐఆర్ లేకుండా కూడా ఈరోజు లక్షలాది మంది ఉద్యమకారులు ఉన్నారు. మీరు ఒక కమిటీ వేసి ఎవరైతే నిజమైన ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి మొట్టమొదటిగా మీరు గుర్తింపు కార్డులు ఇవ్వండి. ఈరోజు భారతదేశ స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా గౌరవించుకుంటున్నామో telangana రాష్ట్ర సాధకులను కూడా అదే విధంగా గౌరవించండి అని ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీరు నిన్న వ్యవసాయ కమిషన్ వేశారు, విద్యా కమిషన్ వేశారు, అనేక కమిషన్లు వేస్తున్నారు. మీరు అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమం కోసం కూడా ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, గత అసెంబ్లీ ఎన్నికలలో మీకు అండగా ఉన్నాం, పార్లమెంటు ఎన్నికలలో మీకు అండగా ఉన్నాం, రాబోయే పంచాయతీ ఎన్నికలలో, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయంలో ఉద్యమకారులు ముఖ్య భూమికలు కూడా పోషిస్తారని, మీరు తప్పకుండా హామీలు నెరవేరుస్తారని మా నమ్మకం కూడా ఉందని ఈ సందర్భంగా ఉద్యమకారులు కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మనం గెలిపించుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మనకిచ్చిన హామీల్ని నెరవేరుస్తారని ఆశాభావంతో ఉన్నాం. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్షమించండి, ఎందుకంటే చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, మా రాష్ట్ర కళాకారుల విభాగం అన్నగారు పోషెట్టి అన్న గారు ఉన్నారు, అదేవిధంగా చాలా మంది మా మహిళా అధ్యక్షులు జ్యోతిరెడ్డి గారు, ఈరోజు చాలా మంది మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి అన్న గారు, అందరూ కూడా మాట్లాడే అవకాశం లేకపోయింది.
ఇరవై ఏడు సభకు అందరు తరలిరండి.
ఇరవై ఏడు తారీఖున జరిగే సభకి భారీ ఎత్తున ప్రతి ఒక్కరు కూడా నిజమైన ఉద్యమకారులు అందరూ కూడా రండి, మిమ్మల్ని అందరూ కూడా గౌరవించుకుంటాం. మంత్రుల ద్వారా వీళ్ళందరికీ కూడా సన్మానం చేద్దామని భావిస్తున్నాం కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరావాలని కోరుకుంటూ, నెక్స్ట్ peddapalli ఉంది, దయచేసి వీలైన నాయకులందరూ కూడా peddapalli కూడా రావాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి అందరు కూడా telangana ఉద్యమ నమస్కారాలు. ఉద్యమకారుల ఐక్యత.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.